OmnamahShivaya. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అథ శివపురాణే ప్రథమ విద్యేశ్వర సంహిత ప్రారభ్యతే. శ్రీ గణేశునకు, గురుదేవులకు, సరస్వతికి నమస్కారం చేసుకొని ఇప్పుడు శివపురాణమందలి మొదటిదైన విద్యేశ్వర సంహిత ప్రారంభం చేసుకుందాం. ఆద్యంత మంగళమజాత సమానభావ మార్యం తమీశ మజరామరమాత్మదేవం పంచాననం ప్రబల పంచ వినోదశీలం సంభావయే మనసి శంకరమంబికేశం. శంకరుడు ఆద్యంతము మంగళస్వరూపుడు, పంచముఖుడు, ఆయనతో సమానమైన తత్వం ఎక్కడనూ లేదు. ఆయనకు జనన మరణాదులు లేవు. సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములనే పంచకర్మలను ఆయన లీలామాత్రంగా నెరవేరుస్తూ ఉంటాడు. శక్తి స్వరూపిణి అయిన అంబికతో కూడినట్టి ఆ అవిభాజ్య తత్వాన్ని, పరమోత్కృష్టమైన దానిని మనసులో ధ్యానిస్తున్నాను. ధర్మక్షేత్రే మహాక్షేత్రే గంగాకాళిందీ సంగమే ప్రయాగే పరమే పుణ్యే బ్రహ్మలోకస్య వర్త్మని మునయ సంసితాత్మాన సత్యవ్రత పరాయణ మహౌజసౌ మహాభాగ మహాసత్రం వితేనిరే. ఒకనాడు ధర్మక్షేత్రము, గంగా యమున సంగమస్థానము, బ్రహ్మలోకమాతము పుణ్యప్రదమైన ప్రయాగక్షేత్రంలో జితేంద్రియులు, సత్యవ్రతులు, తేజస్శాలురు, మహాత్ములు అయిన మునులు మహాసత్రయాగాన్ని చేస్తున్నప్పుడు సూత మహాముని అక్కడికి వస్తారు. అది చూసిన మునులు ఆనందంతో సూతమునిని యథావిధిగా పూజించి స్తుతించి ఇలా అభ్యర్థిస్తారు. ఓ సూతమహాముని, నీవు అన్ని కాలాలు తెలిసిన వాడివి. నీకు విదితం కాని వస్తువు ముల్లోకాల్లోనూ లేదు. నీ ఆగమనం మాకు అదృష్టపు పంట. నీ రాక వృధా కారాదు. రాబోయే కలియుగంలో మానవులందరూ దురాచారవర్తనులు, సత్యవాక్య పరాజ్ముఖులు, అంటే సత్యాన్ని మాట్లాడటానికి ఇష్టపడిన వారు అవుతారని విన్నాం. ఈ పాపభూయిష్టము అయిన కలియుగంలో శీఘ్రంగా పాపాలను తొలగించుకునే తేలికైన ఉపాయమేది? కలిలో మనుష్యుల ప్రవర్తన ఎలా ఉంటుంది? దానికి తగినట్లుగానే ప్రకృతి ఎలా ఉంటుంది? పరమేశ్వరుని స్వరూప స్వభావాలు ఎలా ఉంటాయి? ఆయన తత్వం ఎలా ఉంటుంది? మోక్షమంటే ఏమిటి? దాన్నెలా పొందాలి? ఆయన సగుణుడా లేక నిర్గుణుడా అని మునులు అడగగా, అప్పుడు సూతుడు, ఓ సత్యవతులైన మునులారా, మీరడిగిన ప్రశ్నలు చాలా జటిలమైనవి. వాటికి సమాధానాలు చెప్పడం కూడా దుష్కరమే, అంతకన్నా కష్టం కూడా. అయినా ఆంతర్యంలోని మీ తపనను గ్రహించి పరమకారుణ్యమూర్తి అయిన మా గురుదేవులు వ్యాస భగవానుని స్మరించి ఆయన అనుగ్రహ లేశంతో నేనార్జించిన జ్ఞానభిక్షను మీకు అనుగ్రహిస్తున్నాను. శ్రద్ధాభక్తులతో శ్రవణపేయంగా వినండి. మీరన్నట్లు కలియుగం చాలా ఘోరమైనది. కలియుగంలో మానవుల ప్రవర్తన నమ్మశక్యం కానట్లుగా ఉంటుంది. పాపపుణ్య వివక్ష ఉండదు. అందరూ దురాచారులే, అంటే ఆచార వ్యవహారాలకు దూరంగా ఉంటారు.
సత్యభాషణం అనేది ఉండదు. ఆత్మస్తుతి, పరనిందతో కాలక్షేపం చేస్తుంటారు. పరస్త్రీ, పరధనాలను పటికబెల్ల పచ్చులా చప్పరించేస్తారు. ఎక్కడ చూసినా హింస మాత్రమే ఉంటుంది. ఆత్మదృష్టి లేనివారై దేహతాదాత్మ బుద్ధి కలిగి దాన్ని పెంచి పోషించుకొనటంలోనే ఎక్కువ కాలం వెళ్ళబుచ్చుతూ ఉంటారు. తల్లిదండ్రుల విషయంలోనూ, గురువుల విషయంలోనూ, జ్ఞానుల విషయంలోనూ గౌరవం లేనివారై ఉంటారు. స్త్రీలను భోగసాధనంగా భావించి కామాతంత్ర పరాధీనులై ఉంటారు. స్నేహం విషయంలో కపటం కలిగి ఉంటారు. విప్రులు వేదాన్ని విక్రయించి లోభగ్రస్తులు, ఆశాపాశ బంధితులు అవుతారు. ఆ కారణంగా బ్రహ్మానందాన్ని అనుభవించే బ్రాహ్మీభూత స్థితి నుండి అంటే ఆధ్యాత్మిక స్థితిని కోల్పోతారు. జాతి ధర్మాన్ని, కర్మలను విడిచి వర్ణ సంకరం చేస్తారు. అహంకార మమకారాలకు వశులై ఆత్మజ్ఞాన శూన్యులవుతారు. సమత్వ బుద్ధి ఉండదు. ఇక శీలం అనేది శూన్యం. ఈ విధంగా ధర్మాచరణ విషయంలో ధ్రువ నక్షత్రంలా నిలబడవలసిన బ్రాహ్మణుడు పతనం కాగానే మిగతా వారందరూ ఆ మార్గంలోనే భ్రష్టులవుతారు. కలిలో క్షత్రియులలో క్షత్రియత్వం ఉండదు. గోబ్రాహ్మణ రక్ష యందు నిష్ఠ ఉండదు. భోగలాలసత్వం అధికంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో కపటం ఎక్కువగా ఉంటుంది. స్త్రీలలో పాతివ్రత్య ధర్మం ఉండదు. సంపాదనను బట్టి భర్తను గౌరవిస్తారు. అత్తమామలను ఆదరించరు. స్త్రీలకు కేశములే అలంకారములు. రత్నాభరణాదులు ఉండవు. స్వేచ్ఛావర్తనాన్ని కలిగి ఉంటారు. అధిక సంతానవతులవుతారు. ఇక పాలకుల సంగతికి వస్తే ధనవంతుడే పాలకుడవుతాడు. పన్నులు వసూలు చేయటమే కానీ ప్రజల బాగోగులు పట్టించుకోరు. క్రూర స్వభావాన్ని కలిగి ఉంటారు. దొంగలు పాలకులవుతారు. నటులు గౌరవభాజనులవుతారు. ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ ఉండదు. దేవాలయ వ్యవస్థ సక్రమంగా నడవదు. జనులందరకు జీవనం కష్టంగా ఉంటుంది. మానవులకు ప్రకృతి పట్ల పూజ్యభావం ఉండకపోగా ప్రకృతిని శక్తి స్వరూపంగా చూడకుండా భోగ సాధనంగా భావిస్తారు. ఆ కారణంగా ప్రకృతి సహకరించదు. ప్రకృతి పురుషుల మధ్య సామరస్యం లోపించి సమన్వయం ఉండదు. తత్ఫలితంగా ప్రకృతి విజృంభించి గతి తప్పుతుంది. దాని వలన భూమి నిస్సారమవుతుంది. రసగంధ ద్రవ్యములు పసను కోల్పోతాయి. పువ్వులలో వాసనుండదు, పండ్లలో రసముండదు, పాలలో జిడ్డుండదు. సమస్తమైన పదార్థాలు రుచిని కోల్పోతాయి. ఈ సూచనలన్నీ రాబోయే విపత్తుకు సంకేతాలనే విషయాన్ని గ్రహించి పాలకులు, ప్రజలు ధర్మాచరణకు ఉపక్రమించకపోతే ప్రళయం తప్పదు. మానవులలో ఇంత దుర్మార్గ ప్రవర్తన గల పాపపు కలియుగంలో సైతం సులువుగా తరించే ఉపాయం లేదా అంటే ఉంది. దానికి పెద్ద ప్రయత్నం అక్కర్లేదు. చిలుక చెట్టుపై వ్రాలి పండును ఆస్వాదించినంత తేలికైన మార్గం అది. ఆ ఉపాయాన్ని ఉపదేశిస్తున్నాను. పవిత్రమైన అంతఃకరణంతో వినండి అని సూతుడు చెప్పి మనసులో శంకరుని స్మరించి మునులతో ఇట్లా అంటున్నాడు.
నేను మీ మనసులో ఉన్న సందేహాలకు ShivamahaPuranam పరిచయం చేస్తాను. ఏకాత్మభావంతో ఏకాగ్రతతో వినండి అంటాడు సూతుడు. సూర్యోదయానంతరం చీకట్లన్నీ పటాపంచలైనట్లే ఈ శివపురాణం పఠనానంతరం మానవులకు అవిద్య, అజ్ఞానం నశించి కల్మషాలన్నీ హరించుకుపోతాయి. మునులారా, మానవునకు మృత్యుభయాన్ని మించిన భయం లేదు గదా. అట్టి మహాభయంకరమైన మరణభయం కేవలం శివమహాపురాణ శ్రవణం వల్లనే తొలగిపోతుంది. ఈ పురాణం శ్రవణం వలన సాక్షాత్తు మోక్షలక్ష్మి వచ్చి గుమ్మం ముందు నిరీక్షిస్తుందంటే ఇతరమైన లౌకిక ప్రయోజనాలన్నీ ఇట్టే నెరవేరుతాయని వేరే చెప్పాలా? సమస్తమైన వేద, శాస్త్ర, పురాణ, ఇతిహాస, మంత్ర, తంత్ర, జప, తప, ధ్యాన యోగాదుల సారభూతమైన జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం యొక్క స్వరూపమే ఈ ShivamahaPuranam. క్షీరసాగర మదనసారం అమృతం కోసమే కదా. అలాంటి అమృతభాండం ఈ ShivamahaPuranam. ఈ శివపురాణాన్ని ఇంటిలో భద్రపరిస్తే చాలు, వాడు అమృతుడవుతాడు. ఈ శివమహాపురాణంలోని ఒక శ్లోకాన్ని పఠించినా, కనీసం భక్తితో నమస్కరించిన సర్వదేవత పూజాఫలం లభిస్తుంది. భైరవ ప్రతిమ ముందుగాని, మర్రి చెట్టు లేక మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తూ గాని పఠిస్తే ఫలితం అనంతంగా ఉంటుంది. ఇక ఇందులో ఉన్న కైలాస సంహిత పరమోత్కృష్టమైనది. కైలాస సంహిత తత్ర తతోపి పరమాస్మృత బ్రహ్మస్వరూపిణి సాక్షాత్ ప్రణవార్థ ప్రకాశిక కైలాస సంహితాయాస్తు మహత్వం వేత్తి శంకరః కృత్స్నం తతర్థ వ్యాసశ్చ తదర్థం వేత్మహం ద్విజాః. ఇది సాక్షాత్తు వేదమే. ఈ సంహితలో ప్రణవార్థము, తత్వము నిరూపింపబడ్డాయి. దీని మహత్యము శంకరునకు పూర్ణంగా తెలుసు, వ్యాస భగవానునికి సగం తెలుసు, అందులో సగం నాకు తెలుసు. నేను అర్జించిన జ్ఞానభిక్షను మీకు అనుగ్రహిస్తున్నాను. ఈ అమృతభాండం అయిన శివమహాపురాణాన్ని మహాదేవుడు తొలుత కుమారస్వామికి చెప్పాడు. ఆ కారణంగా కుమారుడు జ్ఞానమూర్తయ్యాడు. శివాలయంలోని బిల్వవనంలో పఠిస్తే వచ్చే ఫలం అనంతం. పితృకర్మలాచరించే సమయంలో ఈ రుద్ర సంహితను భక్తితో పఠిస్తే వారి పితరులందరూ రుద్రలోకాన్ని పొందుతారు. ShivamahaPuranam పన్నెండు సంహితలు కలిగిన లక్ష శ్లోకాల గ్రంథమిది. విద్యేశ్వర, రుద్ర, వినాయక, ఉమ, మాతృ, ఏకాదశ రుద్ర, కైలాస, శతరుద్ర, కోటిరుద్ర, సహస్రకోటి రుద్ర, వాయు, ధర్మ సంహితలనే ఖండములున్నాయి.
త్రికాలవేది అయిన భగవాన్ వ్యాసమహర్షి కలియుగంలో పుట్టబోయే మనుష్యులు మందబుద్ధులు, అల్పాయుష్కులు అని ఎరిగి ఏడు సంహితలు ఇరవై నాలుగు వేల శ్లోకాల సంఖ్య కలదిగా ఈ పురాణాన్ని సంక్షేపించారు. అలా సంక్షేపింపబడిన ఈ శివమహాపురాణంలో విద్యేశ్వర సంహిత, రుద్ర సంహిత, శతరుద్ర సంహిత, కోటిరుద్ర సంహిత, ఉమా సంహిత, కైలాస సంహిత, వాయు సంహిత అనే ఏడు సంహితలున్నాయి. ఈ ShivamahaPuranam సకల కల్మషహారకం, మంగళప్రదాయకం. సూతుని పలుకులు విన్న ఋషులు అలాంటి మహాపురాణాన్ని వినిపించమని కోరగా సూతుడు శంకరుని స్మరించి ఇలా ప్రారంభించాడు. ఋషులందరూ శ్రీవర్ధనుడైన శంకరుని ధ్యానింతురుగాక. వేదసారము పురాణశ్రేష్టము అయిన ఈ శివమహాపురాణమును ఆలకింతురుగాక. ప్రస్తుత కల్పం యొక్క ప్రారంభంలో ఆరు గణాలకు చెందిన మహర్షులు సమావేశమయ్యారు. వారిలో వారికి పరబ్రహ్మము గూర్చి చర్చ జరిగింది. సమాధానం దొరకక అది వివాదంగా మారింది. అప్పుడు వారందరూ నాశరహితుడైన బ్రహ్మగారిని దర్శించి వినయంతో అడుగుతున్నారు. ఓ పితామహ, నువ్వు సృష్టికర్తవు, ఆదిజుడవు. సర్వతత్వములకు అతీతమైన తత్వమేది? పురాణ పురుషుడు ఎవరు? పరుని కంటే పరుడెవ్వరు? అవ్యక్తానికి సైతం ఆధారభూతుడెవరు అని అడగగా అప్పుడు బ్రహ్మగారు, మహర్షులారా, పంచభూతాలతో కూడిన ఈ జగత్తు ఎవని నుండి ఉద్భవిస్తున్నదో, త్రిమూర్తుల కంటే కూడా ఎవరు పూర్వుడో అట్టివాడు మహాదేవుడొక్కడే. ఆయన సర్వజ్ఞుడు, జగదీశ్వరుడు. భక్తితో ఆయనను దర్శించటం తప్ప వేరే మార్గం లేదు. రుద్రుడు, హరిహరులు, ఇంద్రాది దేవతలు పరాభక్తి తత్పరులై నిత్యము ఆయన దర్శన కాంక్షాలాలసులై ఉంటారు. శివభక్తి ఒకటే మోక్షకారకం. లోకంలో చెట్టు నుండి విత్తనము, విత్తనము నుండి చెట్టు ఎలా ఉద్భవిస్తున్నాయో అలాగే దైవానుగ్రహం వల్ల భక్తి, భక్తి వల్ల దైవానుగ్రహం లభిస్తాయి. కనుక ఓ ఋషులారా, అట్టి మహాదేవుని అనుగ్రహం కొరకు మీరు భూలోకం వెళ్ళి వెయ్యి సంవత్సరాల దీర్ఘసత్రయాగాన్ని అనుష్ఠించండి. భూలోకం ఒక్కటే కర్మభూమి. యజ్ఞేశ్వరుడైన శివుని అనుగ్రహం వల్ల మాత్రమే వేద విద్యాసారమైన సాధ్యాసాధనములు తెలుస్తాయి అని బ్రహ్మదేవుడు చెప్పగా మునులు ఇట్లా అడుగుతున్నారు. పితామహ, లోకంలో సాధింపవలసిన వాటిలో ఉత్తమమైన సాధ్యమేది? దానికి ఉత్తమమైన సాధనమేది? సాధకుడు ఎలా ఉంటాడు? మాకీ సాధనా స్వరూపాన్ని గురించి చెప్పండి. అప్పుడు బ్రహ్మగారు, శివపదమును పొందుట ఒక్కటే సాధ్యము, శివభక్తి ఒకటే సాధనము. శివానుగ్రహం చేత సిద్ధించిన సంస్కారం చేత అనిత్యమైన ఇహలోక ఫలములయందు ఆసక్తి లేనివాడే సాధకుడు. వేదోక్త కర్మలను నిష్కామంగా ఆచరించి తత్ఫలాన్ని పరమేశ్వరునికి అర్పిస్తే ఆ సాధకుడు సాలోక్య, సామీప్య, సారూప్యాది ఫలాలను పొందుతాడు.
భక్తిలో అనేక సాధనలున్నాయి. వాటిని సాక్షాత్తు ఈశ్వరుడే బోధించాడు. శివపదాన్ని పొందటానికి మహాసాధన మాత్రమే మార్గం. మహామహిమోపేతమైన శివగాథలను చెవులతో వినటము, ఆయన మహిమను వాక్కుతో కీర్తించటము, ఆయననెల్లప్పుడూ మనస్సులో ధ్యానించటం, ఈ మూడు కలిసి మహాసాధన అనబడుతుంది. జిజ్ఞాసువైనవాడు ముందు గురుముఖతః శ్రవణం చేసి తరువాత సంకీర్తనను, ఆపై మననమును శ్రద్ధతో చెయ్యాలి. అలా చేస్తే కొంతకాలం పిమ్మట భక్తుడు సాలోక్య సామీప్యాది క్రమంలో సారూప్యాన్ని పొందుతాడు. ఈ సాధనలో నిమగ్నమైన భక్తునికి ఏ రోగాలు సమీపించవు, వ్యాధులన్నీ నశిస్తాయి. ఎప్పుడూ ఆనందంతో మునిగి తేలుతూ ఉంటాడు. ఈ సాధన ప్రారంభంలో క్లేశాన్ని కలిగించినా అభ్యాసం వల్ల సాధకుడు తర్వాత అనేక శుభాలను పొందుతాడు. ఇంతవరకు ఆలకించిన మునులు బ్రహ్మగారిని వినయంగా అడుగుతున్నారు, ఓ కమలోద్భవ, శ్రవణ మనన కీర్తనముల గూర్చి మాకు వివరంగా చెప్పండి. ఋషులు ప్రార్థనను మన్నించి వారి శ్రద్ధాభక్తులను గమనించిన పితామహుడు, మహర్షులారా, శివపూజ, శివమంత్రజపం, శివుని గణాలను, రూపమును, లీలలను, ఆయన అనంత కళ్యాణ నామములను వేద సమ్మతమైన యుక్తిగల మనస్సుతో సర్వకాల సర్వావస్థలయందు చింతించుటే మననం. శంభుని యొక్క ప్రతాప, గుణ, రూప, లీలా విశేష నామ వైభవాలు అన్నింటినీ వాద్య సహకారంతో రాగయుక్తంగా గానరూపంగా గాని, వేదాధ్యయన రూపంగా గాని, లేదా దేశభాషలో స్పష్టమైన వాక్కుతో రసవంతంగా కీర్తించటం కీర్తనం. స్థల, కాల, సందర్భ కారణాలతో పని లేకుండా పరమశివుని మంగళమైన గాథలను హాయిగా చెవులతో, ప్రియుడు ప్రియురాలి వచనాలను ఎంత ఆదరంతో వింటాడో అంత ఆసక్తితో వినటం శ్రవణం. సజ్జన సాంగత్యం వల్ల శ్రవణం సమకూరుతుంది. ఆపై కీర్తనం అలవడుతుంది. తర్వాత మననం సిద్ధించి ఈశ్వరానుగ్రహంతో సర్వము సిద్ధిస్తుంది. సూతుడి మహత్తర విషయాలను ఇంతవరకు చెప్పి సాధనా మహిమ గూర్చి ఇలా చెప్పసాగాడు. మునులారా, అసలీ సాధన లోకంలో ఎలా ప్రవర్తించిందో దాని పూర్వగాథను చెబుతున్నాను వినండి. పూర్వం పరాశర మహర్షి కుమారుడు, నాకు గురువైన వ్యాసమహర్షి సరస్వతీ నదీ తీరంలో ఆశ్చర్యకరమైన తపశ్చర్యలో మునిగి ఉండగా బ్రహ్మమానస పుత్రుడైన సనత్కుమారుడు భానుప్రభాభాసమానమైన విమానంలో గగనపథంలో సంచరిస్తూ యాదృచ్ఛికంగా నా గురువును చూసి భూమిపై అవతరించాడు. ధ్యానం నుండి లేచిన నా గురువు ఎదురుగా ప్రత్యక్షమైన సనత్కుమారుని చూసి సంభ్రమాశ్చర్యాలతో భక్తి గౌరవాలతో నమస్కరించి ఆర్ఘ్యపాద్యాదులతో పూజించి దేవతాయోగ్యమైన ఆసనాన్నిచ్చి గౌరవించాడు.
అందుకు సంప్రీతుడైన సనత్కుమారుడు వినీతుడైన వ్యాసుని ఇలా అడుగుతున్నాడు. ఓ వ్యాసముని, నీవిచట అసహాయుడివై ఉండి దేనిని సాధించాలని తపస్సు చేస్తున్నావు? అలా అడిగిన సనత్కుమారుని చూచి వెదకబోయిన తీగ కాలికి తగిలినట్లుగా సంతోషించి వ్యాసుడిలా తన మనసులోని తపనను వెల్లడించాడు. సర్వజ్ఞ, వేదచోదితమైన ధార్మిక జీవనంలో చతుర్విధ పురుషార్థములైన ధర్మార్థ కామ మోక్షాలకు ప్రత్యేకమైన ఆదరణ ఉంది. మీ దయతో నేను వాటిని విస్తారంగా అనేక విధాలుగా స్థాపించాను. లోకమంతా నన్ను గురువుగా సేవిస్తోంది. అయినా మోక్ష మార్గాన్ని తెలుసుకోలేకుండా ఉన్నాను. ఈ విషయంలో నాకు స్థిరత్వం చిక్కలేదు. చాంచల్యం కలుగుతోంది. చాలా ఆశ్చర్యంగా ఉంది. అశాంతిగా కూడా ఉంది. కారణం తెలియటం లేదు. మోక్షార్థినై ఈ తపశ్చర్యకు పూనుకున్నాను. వ్యాసుని ఆవేదనను, జిజ్ఞాసను, అంతరంగాన్ని అర్థం చేసుకున్న సనాతనుడైన సనత్కుమారుడు దయార్ద్ర దృష్టితో, కుమార వ్యాసముని, పూర్వం నేను కూడా మోక్షార్థినై చిత్త చాంచల్యంతో అనేక ఇతర సాధనాలతో మందర పర్వతం మీద తపస్సు చేశాను. నా తపస్సు ఫలించి శివాజ్ఞచే భగవానుడు, దయాళువు, సర్వసాక్షి, ప్రమదగణాధిపతి అయిన నందికేశ్వరుడు నా ఎదుట ప్రత్యక్షమై ముక్తి సాధనాన్నిలా ఉపదేశించాడు. ఓ బ్రహ్మ మానసపుత్ర, వేద సమ్మతమైన శివుని యొక్క శ్రవణ, కీర్తన, మననములే ఉత్తమమైన ముక్తికి సాధనాలు. ఇది సాక్షాత్తు పరమేశ్వరుడు నాకుపదేశించాడు. కనుక వెంటనే వాటి ఆచరణయందు ప్రవర్తించు. నీకు మంగళములు సిద్ధించుగాక అని పలుమార్లు బోధించి నందికేశ్వరుడు అంతర్హితుడయ్యాడు. ఈ విధంగా సనత్కుమారుల వారు వ్యాసుని శంకలను తీర్చి మోక్షోపాయాన్ని చెప్పి పరమశోభనమైన బ్రహ్మలోకాన్ని చేరుకున్నాడు. ఇంతవరకు విన్న ఋషులు ప్రమోదమానసులై, ఓ సూత, శివుని శ్రవణ, కీర్తన, మననములనే ఈ మూడింటిని ఆచరించుటయందు అసక్తుడైన మానవుడు ఏం చేస్తే ముక్తిని పొందుతాడు అని లోక కళ్యాణకాంక్ష తత్పర మానసులై ప్రశ్నించారు. అప్పుడు మునుల ప్రశ్నకు సమాధానంగా సూతుడు, మునులారా, మహాసాధన అని చెప్పబడిన శ్రవణం, కీర్తనం, మననం ఆచరించలేని మానవుడు శివుని లింగమునందుగాని మూర్తి యందుగాని శివుని ఆవాహన చేసి నిత్యము అర్చించినట్లయితే భయంకరమైన ఈ సంసార సముద్రాన్ని దాటేస్తాడు. వంచన లేకుండా సంపాదించిన ద్రవ్యంతో శక్తిని మించి వ్యయం చేయకుండా అర్చించాలి. శక్తి ఉంటే శివునకు మండప, గోపుర, తీర్థ, మఠ, క్షేత్ర నిర్మాణాలను చెయ్యాలి. రథోత్సవాన్ని జరిపించాలి లేదా ఉత్సవంలో పాల్గొనాలి.
వస్త్ర, గంధ, మాల్య, ధూప, దీప నైవేద్యాలతో అర్చించాలి. ఛత్ర, చామర, వింజామరాదులతో సేవించాలి. ప్రదక్షిణ నమస్కారాదులు, జపము శక్తి మేరకు చేయాలి. ఆవాహన మొదలు విసర్జన పర్యంతము భక్తి శ్రద్ధలతో చేయాలి. పూర్వం ఎందరో మహాత్ములు శివుని ఈ మార్గంలో అర్చించి తరించారు. సూతుని ఉపదేశాన్ని విన్న మునులు, ఓ సూతమహాముని, సర్వదేవతలు మూర్తి స్వరూపంలో మాత్రమే అర్చించబడుతూ ఉండగా ఒక్క శంకరుడు మాత్రం లింగమునందు మూర్తియందు కూడా పూజింపబడటానికి కారణమేమిటి? మునుల ప్రశ్నకు సూతుడు, ఓ ఋషులారా, మీరు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైనది. దీనికి సమాధానం చెప్పగల సమర్థుడు మహాదేవుడొక్కడే, ఇతరులు కారు. శివునిచే చెప్పబడిన క్రమంగా గురుముఖంగా నాకు తెలిసిన విషయాన్ని మీకు చెబుతున్నాను, వినండి. శివుడొక్కడే పరబ్రహ్మ స్వరూపుడు. ఆయన నిష్కలుడు, నిరాకారుడు. శివునకు రూపం ఉన్న కారణంగా ఆయన సాకారుడు కూడా. ఆయన నిరాకారుడు కనుక నిరాకారమైన లింగమునందు, సాకారుడు కనుక సాకారమైన మూర్తియందు కూడా ఆరాధింపబడుతున్నాడు. ఆయన ఒకే సమయంలో సకలుడు, నిష్కలుడు కనుక పరబ్రహ్మ శబ్దవాచ్యుడవుతున్నాడు. ఇతర దేవతలు పరబ్రహ్మ శబ్దవాచ్యులు కారు కనుక వారికి నిరాకారత్వం లేదు, లింగరూపంలో పూజ లేదు. వారు బ్రహ్మస్వరూపులు కారు, జీవులే అవుచున్నారు. శంకరుని యొక్క బ్రహ్మత్వం సకల వేదాంత సారభూతమైన ఉపనిషత్తుల సారంగా, ప్రణవార్థంగా అంటే ఓంకార లక్ష్యంగా నిరూపింపబడింది. మునులారా, ఇప్పుడు మీరు నన్ను అడిగిన ప్రశ్నను పూర్వం సనత్కుమారుడు నందికేశ్వరుని అడిగాడు. నందికేశ్వరుడు ఈయనకు తాను పరమశివుని ద్వారా తెలుసుకున్న ఈ రహస్యమైన బ్రహ్మ విద్యా విశేషాన్ని ఉపదేశించాడు. సనత్కుమారుని ద్వారా ఈ బ్రహ్మ విద్యను తెలుసుకున్న మా గురువు గారైన వ్యాస భగవానులు దానిని నాకు ఉపదేశించారు. నేను మీకు ఉపదేశించాను. మునులారా, మరొక రహస్యం చెబుతాను వినండి. బ్రహ్మ, విష్ణు, ఇంద్రాదులు మొదలుగా తక్కిన దేవతలందరూ పుట్టినప్పుడే సగుణులు, సాకారులు. శివుడొక్కడే లింగముగాను మూర్తి స్వరూపంగాను దర్శనమిస్తాడు. పూర్వం కల్ప ప్రళయాంతక వేళ మహాత్ములైన బ్రహ్మ విష్ణువులు పరస్పరాధిక్యత కొరకు కలహించుకొనగా వారి మధ్య నిరాకారమగు స్తంభరూపంలో పరమశివుడు ప్రత్యక్షమై వారి అహంకార నిర్మూలనం చేశాడు. ఇంకొక విషయం చెబుతాను. పూర్వం సనత్కుమారుడు నందికేశ్వరుణ్ణి లింగము, మూర్తి ఈ రెండింటి యొక్క ఆవిర్భావ గాథను చెప్పవలసిందిగా కోరగా నందీశ్వరుడిలా చెప్పసాగాడు.